తీసుకోవడానికి కూడా వాళ్ళకు పాజిటివ్గా లేని పరిస్థితి అయితే కనబడ్డది. సో మొత్తం జరగబోయే ఎపిసోడ్ను మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చూడొచ్చు ఇక్కడ ఏం జరుగుతున్నది ఏం కథ అనేది ఒకసారి చూడొచ్చు. ఒకసారి చూడుర్రి. దొంగలల్లా కలిసేటోళ్ళ గురించి బాధ లేదు, వాళ్ళు పార్టీని ప్రభావితం చేయలేరు. మెరికల్లాంటి నేతల్ని తయారు చేద్దాం, తెలంగాణ కలలను నెరవేర్చేదే మనం, రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తాం, నాయకులకు కేసీఆర్ దిశానిర్దేశం. ఎర్రవల్లిలో నేతలతో సమావేశం అంటూ కూడా చూడొచ్చు. కేసీఆర్ అభిమానులు ఎర్రవెల్లికి పోటెత్తుతున్నారు. శుక్రవారం తనను కలిసి కలిసేందుకు వచ్చిన వారితో మాట్లాడుతున్న బీఆర్ఎస్ అధినేత అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి పార్టీ నుంచి పోయి దొంగల దొంగలల్లా కలుస్తున్న నాయకుల గురించి ఏమాత్రం ఆలోచన అవసరం లేదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ స్పష్టం చేశారు. సమైక్యవాదులతో కలబడి నిలబడి అత్యంత కష్టతరమైన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు లెక్కనే కాదని పేర్కొన్నారు. ఒకరు పోతే పది మంది నాయకులు పార్టీని తీర్చిదిద్దుతారని తేల్చి చెప్పారు. శుక్రవారం ఎర్రవెల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కోరుట్ల, జగిత్యాల పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో కేసీఆర్ సమావేశమయ్యారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి, ఎమ్మెల్యేలు వేముల ప్రశాంత్ రెడ్డి, డాక్టర్ సంజయ్, పాడి కౌశిక్ రెడ్డి, ఎమ్మెల్సీలు కూడా పాల్గొన్నారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో నేను ఒక అంశాన్ని చాలా క్లియర్గా చెప్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థం కావాలి. నేను చాలా క్లారిటీగా ఒక అంశాన్ని, నినాదాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డల ముందు ఉంచుతున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం మనం ఎంత పోరాటం చేసి ఎంతమంది వీరులను నేల కొరిగిలో మీ అందరికీ తెలుసు. ప్రత్యేక రాష్ట్రం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ప్రాణాలు కోల్పోయిలో మీ అందరికీ తెలుసు. నేను మళ్ళీ మళ్ళీ నినాదించేది ఒకటే అంశం, మన తెలంగాణ బంగారంలా వజ్రంలా ఉన్న తెలంగాణను ఈరోజు ఆగం చేసేందుకు మరొకసారి కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిస్థితులే జరిగితే ఎట్లా అనేది కూడా మనందరం ఆలోచించాలి. భవిష్యత్తులో జరగబోయే ప్రతి అంశాన్ని కూడా మనం ఎదుర్కోవడానికి నిలబడి కలబడా తీరాల్సిన అవసరం ఉంటుంది. నేను అందుకే చెప్తున్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అండదండలుగా ఉండాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. రేపు భవిష్యత్తులో జరగబోయే ప్రతి అంశం కూడా, ప్రతి నినాదం కూడా, ప్రతి ఎజెండా కూడా ఒకటే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినోని వెంట ఉందామా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వెంట ఆ వ్యక్తి వెంట నిలుద్దామా, ఒకసారి మీరే ఆలోచించుకోవాలి. ఈరోజు ప్రత్యేక తెలంగాణ కావచ్చు, దాంతోపాటు ప్రత్యేక రాష్ట్రానికి సంబంధించి కేవలం మన వ్యక్తి మాత్రమే అక్కడ కేవలం ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ వెనుక నుండి నడిపిస్తుంది అనేది ఒక బలమైన కారణం కూడా వినబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా, అది ఒక్క పార్టీ కాదు, ఇటు బీఆర్ఎస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు బీజేపీ, కమ్యూనిస్టు పార్టీలు, ఇంకే పార్టీలు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు ఎర్రవల్లిలోని కేసీఆర్ని కలవడానికి ఒక్కొక్కరుగా కూడా బయలు వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. మాకు పార్టీలతో సంబంధం లేదు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆరే ముఖ్యమంటూ ఒక్కొక్కరు కదులుతున్న నినాదం కూడా మనం చూస్తున్నాం. అందుకే నేను ఒక మాట చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, కల్వకుంట్ల చంద్రశేఖరరావును తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంత బిడ్డలను వేరు చేయడం అనేది అది అసాధ్యం. ఇది ఒక పేగుబంధం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ సృష్టిలో రెండు తయారు మా రెండింటిని మాత్రం తయారు చేయలేం. ఒకటి తల్లిపాలు, రెండు రక్తాన్ని.
కాబట్టి గుర్తుపెట్టుకోరి. అదేవిధంగా కేసీఆర్ లాంటి ఉద్యమ నాయకుని మనం తీసుకురాలేం. వందలాది మంది ఉద్యమ కార్యకర్తలుగా, వందలాది మంది ఉద్యమ సైనికులు, వందలాది సైన్యాన్ని తయారు చేసి వేలాది మందిగా కూడా నాయకులను తీర్చిదిద్దిన ఘనత కేవలం కేసీఆర్కే దక్కుతుంది. అలాంటి వ్యక్తి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి స్థానంలో లేకున్నా కూడా ఆయనను కలవడానికి వెళ్తున్నారంటే బలమైన కారణం ఏంటి? ఒకసారి మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. దేనికోసం వెళ్తున్నారు వారంతా? కేసీఆర్ను చూడడం కోసం. మా కాడ ఎమ్మెల్యే ఓడిపోయినా పర్వాలేదు, పైన పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ వస్తాడు అని అనుకున్నారు. కానీ తప్పు మాత్రం జరిగిపోయింది. నేను అందుకే చెప్తా ఉన్నా, ఇక్కడ మనకున్న ప్రతి ఓటు బ్యాంకును కూడా ఇప్పుడు మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మోసం చేసినా కూడా కేసీఆర్ ఏమనలే. ఎస్, వాస్తవం ఇది. మన ఓటు బ్యాంకు మనకేసినా కూడా కనీసం మనం ఒక ఐదు సీట్లన్నా సాధించాల్సి ఉండే. కానీ ఎనిమిదికి ఎనిమిది వాళ్ళకు పంచిచ్చినాం, అయిపోయినట్టు పరిస్థితి కనబడుతుంది. ఈరోజు జై తెలంగాణ అని నినాదించేవారు పార్లమెంట్లో ఎక్కడైనా చూసారా? జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు అనే నినాదం కనబడుతుందా? ఎక్కడైనా సభలో సమావేశాలు కనబడితే జై తెలంగాణ వినిపిస్తుందా? ముఖ్యమంత్రి హోదాలో ఒక్కసారన్నా జై తెలంగాణ పదాన్ని విన్నరా? మరి ఈ పదాలన్నీ ఎక్కడికి పోతున్నాయి? ఏమైపోతున్నది ఈ తెలంగాణ? కాటికి కాలు జాపాల్సిన పరిస్థితి రాబోతున్నదా? విధ్వంసానికి నాంది పలుకుతున్నారా? ఏం జరుగుతున్నది అనేది కూడా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. నేను చెప్పే విషయం చాలా క్లారిటీగా క్లియర్గా ఉంటుంది. నేను అదే నా ఎజెండా ఒకటే, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎవడో ఆంధ్ర నుండి వచ్చిన పెత్తందారి వ్యవస్థ కింద పెడతా అంటే ఒప్పుకోను. ఈ తెలంగాణను నాశనం చేస్తా అంటే ఒప్పుకోను. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల మధ్య విద్వేషాలు రెచ్చగొడతా అంటే ఒప్పుకోను. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల మీద ఉక్కుపాదం మోపుతా అంటే ఒప్పుకోను. ఈ తెలంగాణ రాష్ట్రం మనది. పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల ప్రాణ త్యాగాలతోని, దానితో పాటుగా దాదాపు పది లక్షల మంది దాకా ఉద్యమకారులు వాళ్ళ యొక్క జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప చరిత్ర ఉన్నది. ఒక జనరేషన్ మొత్తం కూడా తమ యొక్క భవిష్యత్తును వదులుకొని మరీ కూడా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేస్తారు. కాబట్టి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, కేసీఆర్ లాంటి వ్యక్తి మళ్ళీ రాడు, దొరకడు. ఇలాంటి వ్యక్తిని మనం అధికారంలో నుంచి తప్పించడమే మన యొక్క దౌర్భాగ్యంగా మారిపోతుంది. నేను నిజంగా చెప్తున్నా, మీకు గతంలో కళ్యాణ లక్ష్మి పథకం ఇన్ టైంలో వచ్చేది, ఆరోగ్యశ్రీ వచ్చేది. దాంతో పాటుగా మీ అందరికీ తెలుసు, ఎవరికైనా అనారోగ్యానికి గురైతే సీఎం రిలీఫ్ ఫండ్ వెంట వెంటనే వచ్చేది. దాంతోపాటు నిరంతరాయంగా కరెంటు ఉండేది, నిరంతరాయంగా నీళ్లు ఉండేది. దాంతో పాటుగా ఉద్యోగం అన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి. కాదంటే కొంతమంది మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ పైసల డబ్బుల ఆశ కోసం ఈ తెలంగాణలోని యువతను నలభై లక్షల మందిని మోసం చేసి ఈరోజు రోడ్ల మీద ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు సోదరుడు. ఏం పరిస్థితి, ఏం దౌర్భాగ్యం, ఎవడి కోసం ఈ తెలంగాణ, ఎందుకోసం ఈ తెలంగాణ అనే పరిస్థితులు ఉత్పన్నమయ్యేలా చేస్తున్నారు. ఇప్పటికైనా ఆలోచించండి. మేల్కోకపోతే తస్మాత్ జాగ్రత్త. మన తెలంగాణను అడవిని చేసడానికి, నాశనం చేయడానికి మాత్రం కుట్రలు అందుతున్నాయి, గుర్తుపెట్టుకోరి. ఇప్పటికీ గాంధీ దవాఖానలో సోదరుడు చాలా రోజులుగా దీక్ష చేస్తున్నాడు. కనీసం ప్రభుత్వం స్పందించిందా? కనీసం ఒక ఒక నో ఒక మాటన్న మాట్లాడిందా?
మాట్లాడలే కదా. నేను చెప్తున్నా ఈరోజు ఎవరు ఓయూ విద్యార్థి మోతీలాల్ నాయక్ మద్దతుగా ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు ఆయన. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా ఉంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మళ్ళీ మళ్ళీ ఇలాంటి అంశం, ఒక విద్యార్థి నాయకుడు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే తెలంగాణలోని మేధావి వర్గం అంతా ఏడికెళ్ళిపోయింది. మేము గొప్ప గొప్ప చదువులు చదివినాం, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసినామని మాట్లాడే మేధావులంతా ఈరోజు ఎక్కడా? నాడు ప్రశ్నించే గొంతుకలన్నా ప్రశ్నించే గొంతుకలు ఎక్కడా? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. నిరుద్యోగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న ఓయూ విద్యార్థి మోతీలాల్ నాయకుకు మద్దతుగా ఈరోజు పూర్తి స్థాయిలో ప్రస్తుతానికి విద్యార్థి నిరుద్యోగ సమైక్య, గిరిజన సమైక్య కూడా వాళ్ళందరూ కూడా అమరవీరుల స్తూపం దగ్గర ఓయూజేసీ ఆధ్వర్యంలో కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, విద్యార్థులందరూ కూడా. ఈరోజు ఇంత జరుగుతూ ఉంటే కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఒకసారి మనందరం కూడా ఆలోచిద్దాం. ఈ తెలంగాణలో జరుగుతున్న ఇలాంటి పరిస్థితి ఏమని చెప్పిళ్ళు? నిరుద్యోగులు అందరి ఇంటికి పోయి ఓ నానమ్మ, ఓ తాతయ్య, ఓ నాన్న, ఓ అమ్మ, ఓ అక్క, ఓ చెల్లి అని చెప్పుకుంటా మనకు ఉద్యోగాలు రావు, మన ఉద్యోగాలను పీకేస్తాడట కేసీఆర్ అని పుండకూర లెక్క ప్రచారం చేసుకున్నారు కదా. ఈరోజు మీ చేతులు మీరే కాల్చుకున్నట్లేదా? మీ చేతులతోనే మీ వేళ్లతోనే మీ కళ్ళు పొడుచుకున్నట్లేదా? ఈరోజు చీకటిలా మారిపోలేదా పరిస్థితులు? ఆనాడన్న ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చింది. ఆనాడు ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చి ఇది మేమిచ్చినామని ఇరవై వేలు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని ప్రకటనలు చెప్పే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం పోస్టింగ్లు ఇచ్చిండా మీకు? అర్థమైందా ఇప్పుడు? నిజం ఎక్కడా అబద్ధం ఎక్కడా అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయిందా? మిమ్మల్ని రెచ్చగొట్టిన మేధావి వర్గానికి సంబంధించి ఏం చేయబోతున్నారు? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నా తెలంగాణ బిడ్డలందరికీ కూడా, ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలా దయచేసి. నేను మళ్ళీ మళ్ళీ ఒకటే అంశం ప్రధానంగా కూడా చెప్పేది, ఇప్పటి వరకు మోతీలాల్ నాయక్ ఏమన్నా జరిగితే తస్మాత్ జాగ్రత్త, తెలంగాణలో మరొక్కసారి ఉద్యమం పెట్టరేగిపోతుంది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడండి ఒక విద్యార్థి, ఓయూ విద్యార్థి. ఏడికి బయలు ప్రశ్నించే గొంతుకలు. రేపు తన ప్రాణానికి ఏమన్నా అయితే తన కుటుంబానికి ఏం సమాధానం చెప్తుంది రేవంత్ రెడ్డి సర్కార్? ఇంత జరుగుతా ఉన్నా కూడా ఆనాడు మేధావులని ఉండే వాళ్ళందరూ ఎందుకు స్పందించలేకపోతున్నారు? ఇది వాస్తవం కాదా? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు ఓ తల్లికి ఏంది తొమ్మిది నెలలు గర్భసంచిలో మోసిన తొమ్మిది నెలలు ఏ తల్లి కన్నా బిడ్డనో మోతీలాల్ నాయక్ అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయనకి ఏమన్నా ప్రాణానికి ఏమన్నా అయితే ఎవరిది బాధ్యత?
ఇన్ని రోజుల బట్టి చేస్తూ ఉంటే ఒక్కరంటే ఒక్కరు స్పందిస్తారు, ఇగ స్పందిస్తారు, అగ స్పందిస్తారని ఎదురు చూసిన. కానీ కాటికి కాలు జాపినట్టున్నది పరిస్థితి. ఏమైతున్నది తెలంగాణలో? నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నామని చెప్పారు కదా, మరి నలభై లక్షల నిరుద్యోగులు ఒక విద్యార్థి ఆడ ప్రాణం కోసం ప్రాణం పోయినా పర్వాలేదని ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. మరి పరిస్థితి ఏంటి? ఒక్కరన్నా మాట్లాడిలా దీని మీద? ఒక్కరంటే ఒక్కరు మాట్లాడిలా? మాట్లాడలే. రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడలే, రాష్ట్ర మంత్రులు మాట్లాడలే, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు మాట్లాడలే, రాష్ట్రానికి సంబంధించిన మేధావి వర్గం అని చెప్పుకునే వాళ్ళు మాట్లాడలే. మీకు తెలియకుండానే ఇక్కడ మేధావి ఆ సంఘం ఈ సంఘం అని పెట్టి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేస్తున్నారు. వాస్తవం ఇది. అరే ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు ఓ బిడ్డడు, ఎవరి కోసం? తన తల్లి కోసమా, తన తండ్రి కోసమా, తన తోబుట్టు కోసమా, తన బంధువుల కోసమా, తన వాడ కోసమా, తన ఊరు కోసమా, తన జిల్లా కోసమా? కాదే, యావత్తు తెలంగాణలో ఉన్న నలభై లక్షల నిరుద్యోగుల కోసం చేస్తున్నాడు ఆమరణ నిరాహార దీక్ష. ఏమైపోయింది మనలో? ఐక్యత ఏడిపోయింది? ఆనాడు కోచింగ్ సెంటర్లు పెట్టిన ఒక్కొక్క నా కొడుకు మొత్తం వాళ్ళను ఆ రోజు సికింద్రాబాద్ అగ్నిపథాన్ని అప్పుడు పెట్టినప్పుడు ఏ విధంగా నా బిడ్డడు ప్రాణాన్ని తీసిర్రి కోచింగ్ సెంటర్లల్లో వెనకాల ఉండి నడిపించే ఒక మాఫియా ప్రాణం తీపిచ్చింది. ఇదే వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఒక గిరిజన బిడ్డను. ఈరోజు మరో గిరిజన బిడ్డ బలి కావాలనా? కానీ మనం మాట్లాడం, మేధావి వర్గం లేదు తెలంగాణలో, ఏం మాట్లాడం మనం. ఇప్పటికైనా ఆలోచించండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఓయూ విద్యార్థికి అండదండగా వైఆర్టీవీ ఉంటుంది. నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా, అతనికి సంపూర్ణమైన మద్దతు తెలపడంతో పాటు అతనికి ఏమన్నా అయితే ఈ ప్రభుత్వం మీద విధ్వంసకరమైన పోరాటం జరుగుతుంది, మామూలుగా ఉండదుగా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇప్పటికీ ఆయనకు సంబంధించి మోతీలాల్ నాయక్కు సంబంధించి ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తున్నది. దయచేసి తెలంగాణలో ఉన్న మేధావులు, నిరుద్యోగులందరూ అక్కడికి వెళ్ళండి, మీ పోరాటాన్ని ఉధృతం చేయండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గాంధీ దవాఖానకు వచ్చి మోతీలాల్కు ఆమరణ నిరాహార దీక్షను విరమింపజేసి ఉద్యోగ ప్రకటన అక్కడే చేయాలి. అది నిరుద్యోగులు చేయాల్సిన బాధ్యత. ఇకనైనా మీరు ఆలోచించకపోతే నేనేం చేయలేను. కానీ మోతీలాల్కి ఏమైనా జరిగితే మాత్రం ఘోరంగా ఉంటుంది సినిమా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, ఈ వైఆర్టీవీ ఏదైతే ఉందో ఇది నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగుల కోసం పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోరు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మనం విపక్షమే. ప్రజల కోసం నిరంతరం పరితపించేది ఈ ఛానల్ మాత్రమే, ఇక్కడ ఉండే ఈ గొంతుక మాత్రమే. అక్కడ గొంతుక ఆగిపోవడానికి వీల్లేదు. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన మోతీలాల్ నాయక్ గొంతుక ఆగడానికి వీల్లేదు. తనని మనం కాపాడుకుందాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని పిలిపిద్దాం, మాట్లాడదాం.
లేకపోతే పన్నెండు వందల మంది విద్యార్థులు అప్పుడు బలిదానాలు, అంతకుముందు మూడు వందల డెబ్బై రెండు ప్లస్ ఆరు వందలు అప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్, ఇప్పుడు మళ్ళీ ఒక ప్రాణం పోవడానికి ససేమిరా ఒప్పుకునేదే లేదు. మన ప్రాణం తీసుకోవడానికా? ఇన్ని రోజులు కష్టపడి ఇంత నిరంతరాయంగా పోరాటం చేసింది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఇప్పటి వరకు హాస్పిటల్లో ఉన్న మోతీలాల్ నాయక్కు సంబంధించి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న మిత్రుడికి సంపూర్ణ మద్దతు తెలియజేయండి, సంపూర్ణ మద్దతు తెలియజేయండి. దయచేసి చెప్తున్నా, ఏ తల్లి కన్నా బిడ్డడో తన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి. తన ప్రాణానికి ఏమన్నా అయితే రేపు బాధ్యత ఎవరిది? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. దయచేసి చెప్తా ఉన్నా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, దయచేసి ఆ బిడ్డను మనం కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. ఖచ్చితంగా కూడా అర్థం చేసుకోండి. ఈరోజు ఆ బిడ్డ అక్కడ చేస్తూ ఉంటే నాకు ఒకటే బాధ అనిపిస్తూ ఉన్నది, అరే ఎప్పటికీ సచ్చుడేనారాబాయ్ మన జీవితం. డిగ్రీలు చేసి, పీజీలు చేసి, ఎంఫిల్ చేసి, పిహెచ్డీలు చేసి ఇంకా మన బతుకులు అడుక్కోవడం కోసమేనా? ఒకరేమో మీకు నాణ్యత లేదు, పది సంవత్సరాలు వృధా చేసుకున్నారని రేవంత్ రెడ్డి అంటాడు. ఇంకొకరేమో ఆల్రెడీ ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి ఇస్తాం, మేము వచ్చిందే మొన్న, అప్పుడే వచ్చిన పసిగుడ్డును ఎందుకు గిట్లా అంటున్నారని ఇంకోడు అంటాడు. మరి ఈరోజు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయినా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా వాళ్ళ వాళ్ళ నెల నెల జీతాలు అలవెన్సులు తీసుకోకుంటే ఏమన్నా మానేస్తున్నారా? తీసుకుంటలేరా? మీ అకౌంట్లలో గల్లపెట్టెలు పడతలేవా? మరి నా నిరుద్యోగం ఎందుకు ఖాళీగా ఉండాలి? ఈరోజు నా నిరుద్యోగి ఖాళీగా ఉండి డ్రగ్స్కు బానిత బానిసైతాడు, మద్యానికి బానిసైతాడు, ఆ అన్నింటికీ బానిసైపోయి తన జీవితాన్ని అస్తవ్యస్తంగా మారుకున్న పరిస్థితి. నిండుగా నిండు ముప్పై ఏళ్ళు నిండనే లేదు, అప్పుడే కాటికి ఎదురు చూసేలా తయారవుతున్నది నేటి తెలంగాణ యువత. ఎస్, వాస్తవం ఇది. గ్రామాలలో డ్రగ్స్ అనే మహమ్మారి ఎట్లా పెట్టరేగిపోతున్నదో మనందరం చూస్తున్నాం. దానికో కోడు, దానికో చైన్ సిస్టమ్, దానికో వ్యవస్థ. మరి నిరుద్యోగులను ఉద్యోగాలు ఇవ్వకపోతే పరిస్థితి అట్లుంటుంది. ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు ఒక భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మోతీలాల్ నాయక్కు సంబంధించి తనకేమన్నా అయితే అది రాష్ట్ర ప్రభుత్వాందే బాధ్యత, ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాందే. రైట్, మొత్తానికి కేసీఆర్ని కలవడానికి ప్రజలైతే భారీ సంఖ్యలో వెళ్తున్నారు, పార్టీలకు అతీతంగా. నాకు అక్కడ ఒక ఏడెనిమిది మంది నేను ఫోన్ చేసిన, మీరు కాంగ్రెస్ పార్టీ కదా ఎందుకు పోతున్నారు అని నేను అడిగిన. పార్టీ ఏదైతే మాకేంది, మా ఉద్యమ నాయకుడు కేసీఆర్ అన్నాడు. ఓర్ని ఆ పక్కనే నర్సన్న ఉంటాడు, ఆయన భారతీయ జనతా పార్టీలో పనిచేస్తాడు. ఏమన్నా నువ్వేనవేంది అన్న. అరే పార్టీ ఏదైతే నాకేందన్నా, మా తెలంగాణ తెచ్చిన దేవుడు కేసీఆర్ అన్నాడు. నేను చెప్తున్నా కదా, మొత్తం పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలకు సంబంధించిన ప్రజలు కేసీఆర్ దగ్గరికి పోతున్నారు. అది కేసీఆర్ అంటే. కేసీఆర్ అంటే చిన్న ఆషామాషి కాదు, అది మూడు అక్షరాల పదమే అనుకోవచ్చు, కానీ దాని వైబ్రేషన్ భయంకరంగా ఉంటుంది. కేసీఆర్ని చూడడానికి చాలామంది ప్రజలు క్యూ కట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరో ప్రధాన అంశానికి, మీరు చాలా